నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetam. Mahalaya పక్షములో చాలామంది అన్నదానం చేస్తుంటారు, స్వయం పాకం ఇస్తూ ఉంటారు. తర్వాత బోత్తలు అంటారు, ఇంటికి పిలిచి భోజనం ఏర్పాటు చేస్తారు, అన్న సంతర్పణ చేస్తూ ఉంటారు. కుదరని వారు స్వయం పాకం ఇస్తారు. స్వయం పాకం ఎందుకు ఇస్తారంటే మీరు స్వయంగా మీరే వండుకుని తినండి అని చెప్తే ఇస్తారు. మీరు ఏ ఆహారం తింటారో మీకు తెలియదు కనుక, మాకు ఉప్పు కారాలు ఎలా వేసుకుంటారో తెలియదు కనుక, మీ మడి ఆచారం మాకు తెలియదు కనుక స్వయం పాకం మనకి ఇస్తారు. స్వయం పాకంలో మనం విశేషంగా కందిపప్పు, నెయ్యి, ఉప్పు, నూనె ఇవ్వకండి. స్వయం పాకం అనేది దానం కాదు. స్వయం పాకం ఇచ్చేటప్పుడు, దానం ఇచ్చేటప్పుడు ఏ వస్తువు ఇచ్చినా అది ఇబ్బంది ఉండదు. స్వయం పాకం ఇచ్చేటప్పుడు నూనె ఇవ్వటం తిలదానం కింద అవుతుంది. తర్వాత ఉప్పుని నెయ్యిని ఇవ్వటం వల్ల లక్ష్మీదేవిని దానం చేయటం జరుగుతుందన్నమాట. కాయగూరలో కూడా ముల్లంకాయ, బెండకాయ, దొండకాయ, చింతపండు, గుమ్మడికాయ, పనసకాయ మొదలగున పదార్థాలు, బియ్యము, వస్త్రంతో తగిన దక్షిణ తాంబూలం ఇవ్వాలి. దానం చేసేటప్పుడు మీకు ఏదైనా దానం చేసేటప్పుడు అప్పుడు అది ఉప్పు కానీ, ఉప్పు నెయ్యి అనేది దానం చేయకూడదు. తిల దానం ఇచ్చేటప్పుడు మాత్రం మీరు ఎంత అయితే ఇస్తున్నారో దానికి గోత్రనామాలు చెప్పి ఇవ్వాలి, బొటన వేలే ఇవ్వాలి. అది కూడా తిలదానం చేసినప్పుడు మళ్ళీ తలస్నానం చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు చేసుకోవాలి. వారు కూడా గాయత్రి మంత్రం చెప్పాలి. స్వయం